లోక కళ్యాణార్థం తెలంగాణలోని రంగారెడ్డి జిల్లా సరూర్ నగర్ మండలం నాదర్గుల్ గ్రామంలో కటికరెడ్డి శ్రీరాంరెడ్డి, శ్రీమతి జయ దంపతుల నేతృత్వంలో పంచకుండాత్మక శ్రీ సర్వ సౌభాగ్య దేవీత్రయ గీతా జ్ఞాన యజ్ఞం అత్యంత వైభవంగా నిర్వహించారు. శ్రీ దుర్గాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ మురుకుంట్ల రాజేశ్వర శర్మ ఆధ్వర్యంలో చేపట్టిన ఈ యజ్ఞం పంతొమ్మిది వందల ఇరవై నాలుగవది కావడం విశేషం. మూడు రోజులు నిర్వహించే పంచకుండాత్మక శ్రీ సర్వ సౌభాగ్య దేవీత్రయ గీతా జ్ఞాన యజ్ఞం మొదటి రోజున దీపారాధన, గణపతి పూజ, పుణ్యాహవచనం, విశ్వక్సేన ఆరాధన, నవగ్రహ పూజ, అష్టదిక్పాలక పూజ, మహాసరస్వతి అమ్మవారికి పంచామృతాభిషేకాలు నిర్వహించారు. శ్రీ దుర్గామాత, శ్రీ సరస్వతీమాత, శ్రీ లక్ష్మీ అమ్మవార్లను ఆవాహన చేసి పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదారలతో పంచామృత అభిషేకాలు ఘనంగా నిర్వహించారు. అనంతరం యాగశాలలో అగ్ని ప్రతిష్ఠ చేసి హోమాలు నిర్వహించారు. దుర్గాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ మురుకుంట్ల రాజేశ్వర శర్మ ఆధ్వర్యంలో సమన్వయకర్తలు శ్రీదేవి భక్త సమాజం నిర్వహించిన పంచకుండాత్మక శ్రీ సర్వ సౌభాగ్య దేవీత్రయ గీతాజ్ఞాన యజ్ఞం అత్యంత ప్రభావవంతమైనది. దీని అనుభూతి వేరని యజ్ఞకర్త బ్రహ్మశ్రీ మురుకుంట్ల రాజేశ్వర శర్మ యాగ విశిష్టతను వివరించారు. భక్తులు ఈ సువర్ణావకాశాన్ని సద్వినియోగం చేసుకుని యాగంలో పాల్గొని అమ్మవార్ల అనుగ్రహం పొందాలని యజ్ఞకర్త బ్రహ్మశ్రీ మురుకుంట్ల రాజేశ్వర శర్మ కోరారు.
శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియాయుష్యేవేంద్రియ
ఓం గంధద్వారాంతరాదర్శాన
విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, శ్రీవేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమో నమః. అస్యాః గృహదేవతాభ్యో నమః. ఇష్టదేవతను ఇష్టదేవతాభ్యో నమః.
సముదాక్షణ ఓం రక్షాం
సిద్ధ్యర్థం అఖిలాండకోటి బ్రహ్మాండనాయకి
తయే నమో నమః.
నమో నమః. భద్రం దదాతు ప్రచోదయాత్.
ఏకదంతం చతుర్హస్తం పాశమంకుశ ధారిణౌ
అభయం చ వరదం హస్తే బిభ్రాణం
పరికల్పయామి సత్వాత్మనే దీపం పరికల్పయామి. అమృతత్వాత్ అమృత నైవేద్యం సమర్పయామి. సర్వత్వాత్మనే తాంబూలాది సర్వోపచారాం సమర్ప
ఉందండి కవి.
ఇది ఒకసారి నీ పైకి నీ పైకి ఒక్క నిమిషం ఆగు.
విశ్వాహి మాయావసి సుధావో భద్రాదే భూషణ్యహరాతిరస్సు తవ ప్రణీతే తవ షోడశర్మన్నాది వాసం కవయస్య యజ్ఞా.
కొంచెం పైకి తీసుకో. ఆ, అట్లా తీసుకో, నాకు కూడా అడ్డు ఉండదు కదా.
మేధా దేవి సరస్వతి మేధా మే
నరసింహారెడ్డి.
మేధా దేవి సరస్వతి మేధా మే సరస్వత్యా ఇదస్యేదం మేధా దేవి సరస్వతి.
ఈ యజ్ఞ ప్రత్యేకం ఏంటంటే ప్రారంభం నుంచి ఇంతవరకు ఒక్కసారి ఈ యజ్ఞ కార్యక్రమం చేసిన వాళ్ళు కానీ చూసిన వాళ్ళు కానీ మళ్ళీ అమ్మవారిని మరవకుండా ఉంటుంటారు. అది గొప్పతనము. ఈ అన్ని కార్యక్రమాలను ఇంతమందిని కుటుంబం ఇన్ని కుటుంబాలను పరిచయం చేసినటువంటి మా గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులైనటువంటి కరుణాకర్ రెడ్డి గారి ద్వారానే వీరందరూ కూడా పరిచయం కావడం జరిగింది. మరి ఇంతింతై వటుడింతై అని ఒకటో యజ్ఞం నుంచి పద్నాలుగో పంతొమ్మిది వందల ఇరవై నాలుగు యజ్ఞాల వరకు వచ్చిందంటే అది గత యజ్ఞ నిర్వాహకుల యొక్క కృషి, ఆశీర్వచనము, అమ్మవారి అనుగ్రహము, నా యొక్క ఆత్మీయ శిష్యుల యొక్క సమన్వయము, మా ఋత్విక మహాశయుల బ్రాహ్మణోత్తముల యొక్క వేదాశీర్వచనము, ఇవన్నీ కూడా భక్తుల యొక్క సహృదయ దాతల యొక్క కార్యక్రమము. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా భగవదానుగ్రహం చేత సకల శుభాలన్నీ కూడా కలగాలని మనసారా ఆ జగన్మాతను ప్రార్థిస్తూ, మరి ఒక ఒక మాటగా మరి కొంతమంది కొన్ని కొన్ని కోరికలు కోరుతుంటారు. మా శ్రీరామ్ రెడ్డి గారు ఒకటే అంటారు, నేను కష్టించి పనిచేయాలి, కష్టాన్ని నాకు ఫలితం దక్కాలి, ఏ ఒక్కరి సొమ్ము కూడా నాకు అవసరం లేదు అనేటువంటి సహృదయమైనటువంటి భావన కలిగినటువంటి శ్రీరామ్ రెడ్డి గారి వారు, వారి ధర్మపత్ని, వారి కుటుంబ సభ్యులందరూ కూడా నిజంగా ఎంతో మార్గదర్శకులు. అదేవిధంగా మరి అమ్మ అంటే చాలు నేనున్నా అనే తల్లి ఎంతోమందికి అమ్మ యొక్క మహత్వం వల్ల ఎన్నో జరిగినాయి. ఇక్కడే పేరు చెప్పను, చూపించను, కానీ మృత్యుముఖంలోకి పోయింది ఒక అమ్మ. మృత్యుముఖంలోకి పోయి అనేకంగా బాధపడి అటువంటి వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు వచ్చినట్టున్నారు. మృత్యుముఖంలో పోయి ఆ మృత్యువును, ఆ యమధర్మరాజును దూరంగా తోలి ఇక్కడికి వచ్చి సంపూర్ణ ఆరోగ్యంతో సేవ చేస్తున్నారు. అది భగవదానుగ్రహము, అమ్మవారి మా మహాత్మ్యం తప్ప నాది కాదని తెలియజేస్తూ ఈ మూడు రోజులు జరిగే కార్యక్రమంలో మీరందరూ కూడా విశేషించి బంధువులు, హితులు, శ్రేయోభిలాషులు, భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని తరించవలసిందిగా మీ అందరినీ కూడా ప్రత్యేకంగా సహృదయులైనటువంటి యజ్ఞ నిర్వాహకులు మిమ్మల్ని అందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నారు. హరి ఓం తత్సత్.
ఏ దైవ కార్యక్రమం అనుకున్నా కొడుకులు కానీ, కోడళ్ళు కానీ, బిడ్డ కానీ, అల్లుడు కానీ, వారి కుటుంబ సభ్యులు ఎవ్వరు కూడా ఎదురు చెప్పకుండా ఆ పుణ్యాన్ని పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఆ కుటుంబ సభ్యులను, వారి బంధువులను, వచ్చినటువంటి యాభై మంది భక్తులు, ఎంతోమంది భక్తులు వచ్చినారు. చూడండి, నున్న.